రాత్రి 9:30కు మన మాజీ ప్రధాని, ఆర్థికవేత్త, అనేక పురస్కారాలు తీసుకున్నట్టు మహా వ్యక్తి అయినటువంటి మన కాంగ్రెస్ పురోధుడు మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. ఆయనకి సంతాపంగా ఈరోజు చర్ల మండల కమిటీ ఆధ్వర్యంలో ఆయనకి పుష్పమాల వేసి, పూలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పివి నరసింహరావు గారు క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఆయన పనిచేశాడు. ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే పివి నరసింహరావు గారు సహాయ కార్యదర్శి అనేటువంటి ఆయన ఇంటికి వెళ్ళి మిమ్మల్ని క్యాబినెట్లోకి తీసుకుంటున్నాం అని చెప్పంగానే ఆయన సరదాగా నవ్వుకుంటూ నన్నెట్లా క్యాబినెట్లోకి తీసుకుంటారు అని సరదాగా అనుకున్నాడు. కానీ మర్రోజు పొద్దున్న సరే ఆయన ప్రమాణ స్వీకారానికి, కాదు, ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం వెళ్దాము, రెడీ అయ్యి వెళ్దామని కూర్చున్న సమయంలోనే, ఇంట్లో ఉన్న సమయంలోనే మరొకసారి రాష్ట్రపతి కార్యాలయం నుంచి మీరు ఇంకా రాలేదేంటి, మిమ్మల్ని మంత్రివర్గంలో తీసుకోవడం జరుగుతుందని చెప్పంగానే మన్మోహన్ సింగ్ గారు ఆశ్చర్యపోయారు. ఆయన వెంటనే వెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం తీసుకొని ఆర్థిక మంత్రిగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఒక భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టిన మహా వ్యక్తి అయినటువంటి పివి నరసింహరావు గారు, మన మన్మోహన్ సింగ్ గారు. అలాంటి మహా వ్యక్తి రాత్రి చనిపోవటం పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, మనకి బాగా తీరని లోటు. దాన్ని మేమందరం కూడా ఆయన్ని చర్ల మండల కమిటీ తరఫున వారిని స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.